అగో మనము మన ఇంట్లో ఉన్నప్పుడు పెళ్ళి కాకముందేమో ఏడు గంటలకి ఎనిమిది గంటలకి లేసేటోళ్ళం. అప్పుడు అమ్మ లేయే లేయే అని మొత్తుకుంటుంటే లేసేతాళ్ళు కొంచెం పండుకుంటా అంటుండే. అమ్మ అప్పుడు ఏమని తిడుతుండే, అత్తగారి ఇంటికి పోయినాక తెలుస్తుందిలే, లేయంటే లేయనే లేయవని మొత్తుకుంటుండే. అదే పెళ్ళైనాక అత్తగారి ఇంటికి వచ్చినాక మనం నాలుగు గంటలకే లేచి కసులు ఊడ్చి చక్క బట్టలు ఉతికి అన్నీ నాలుగు గంటలకల్లా తెల్లగా అయ్యేపాటికి పని చేసుకుంటాం అనుకో, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారని, అబ్బా ఈ పిల్ల ఎంత బాగా పని చేస్తుంది, ఎంత హుషారు ఉంది, నాలుగు గంటలకే లేచి చకచకా అన్ని పనులు చేసుకుంటుంది అనుకుంటారని నాలుగు గంటలకే లేచి అన్ని పనులు చేసుకుంటుంటే. అదే ఇంకా పిల్లలు ఉన్నాక ఇప్పుడు అట్లలే, ఇంకా లేయబుద్ధి అయ్యట్లే, ఎందుకు పండుకోవాలనిపిస్తుంది. ఇంకా ఆరు గంటలకు ఏడు గంటలకు లేచి పిల్లలని రెడీ చేసి ఊడ్చుకుంటాము తుడుచుకుంటాము ఏదో ఒకటి చేసుకొని ఇంకా మళ్ళా వండుతాం. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా కామెడీ మీకు నచ్చినట్లయితే.